కొత్తగా ఇప్పుడు మాల ధరించిన వారు స్నానం ఎలా ఆచరించాలి?
అంటే ఇక్కడ మనం స్నానం అనేది ఆచరించేటప్పుడు త్రిసంధ్యలలో స్నానం చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది.
ఉమ్.
అలాగే ఉభయ సంధ్య వేళల్లో అంటే మనం ఉదయాన్న బ్రాహ్మీ ముహూర్తానికి ముందుగా లేచి మనం స్నానం చేసుకొని స్వామి యొక్క అర్చనా కార్యక్రమాలకి మనం కూర్చొని ఆరాధిస్తూ ఉంటాం.
ఉమ్. ఉమ్.
అయితే సూర్యోదయానికి ముందుగా లేచి బ్రాహ్మీ ముహూర్తంలో చేసేటటువంటి పూజ ఏదైతే ఉందో అది ఉత్తమమైనటువంటి ఫలితాలను అందిస్తూ ఉంటుందన్నమాట.
ఉమ్.
అంటే అరుణుడు అనే ఒక శివుడు యొక్క వరం పొందుతాడు. అందువల్ల అక్కడ ఆ సమయభావంలో మనం చేసేటటువంటి పూజలు ఏవైతే ఉంటాయో అవి తప్పకుండా మనకి మనోవాంఛలు సిద్ధిస్తాయని మనకి శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అందువల్ల అర్చన చేసేటప్పుడు మనం మార్నింగ్ చేసుకోవాలి. అలాగే స్నానం నియమాలు అన్నారు మీరు.
ఉమ్.
స్నానం చేసేటప్పుడు ఏంటంటే కంపల్సరీ కూడా ఉదయాన్నే మీరు అడిగే ప్రశ్నకి ఉదయాన్న సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసేటప్పుడు ఆ స్నానం చేసేటప్పుడు బకెట్లో నీళ్ళని ఇందాకలా మనం పుణ్యావచనం ఎట్లా అయితే చెప్పుకున్నామో అలాగా సప్త నదీ జలాల్ని కూడాను మనం స్మర్శించుకొని మనం గంగే చ యమున కృష్ణ గోదావరి నర్మదా సింధు కావేరి అని చెప్పి ఆ ఏడు నదీ జలాల్ని తలుచుకొని ఆ నీళ్ళని మనం దండం పెట్టుకొని మనం శిరస్సు మీద స్వామియే శరణమయ్యప్ప అని మనం శిరసార శిరస్నానం అనేది చేయడం అనేది ఉత్తమం.
ఉమ్. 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 ఉమ్.
అలాగే సాధారణంగా సాయంత్రం పూట కూడాను మళ్ళీ సూర్యాస్తమయం తర్వాత కూడా మనం స్నానం చేస్తూ ఉంటాం.
ఉమ్.
అలాగే కొంతమంది ఆఫీసులకు వెళ్తారు. మధ్యాహ్నం పూట వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది సామూహికంగా ఒక కొలీగ్స్తో పనిచేసేటువంటి ఒక ఉంటుంది.
అవును.
అక్కడ కలిసి పనిచేయాల్సిన ఆవశ్యకత ఉంటుంది.
ఉమ్. అవును.
అప్పుడు కొంతమంది స్త్రీమూర్తులు వాళ్ళు ఎ- ఎట్లా ఉన్నారో మనకి తెలియదు.
ఉమ్.
సో ఏంటంటే అక్కడ ఎవరైనా వచ్చి ఆఫీస్ వర్క్ చేసుకునేటప్పుడు కొన్ని సందర్భాల్లో వీళ్ళ దగ్గర రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వీళ్ళకి తెలియదు, కొంతమందికి వాళ్ళకి తెలియ తెలియకుండా కూడాను మనం అక్కడ వాళ్ళని స్పర్శించడం కానీ లేకపోతే ఏదైనా ఆఫీస్ వర్క్ పేపర్లు అనే ఫైల్స్ అనేప్పుడు ఏదైనా ఒక లాంటి సందర్భం ఉత్పన్నం అవ్వచ్చు అన్నమాట.
ఉమ్. అవును. ఉమ్.
ఆ సందర్భంలో ఏంటంటే మనం ఆఫీసులకి వెళ్ళేటప్పుడు మధ్యాహ్నం కూడా స్నానం చేసుకోవడం అనేది ఉత్తమమైంది.
ఉమ్.
ఉదయ సంధ్య వేళల్లో కంపల్సరీ మనం సాధారణంగా మాల చేసే మాలధారణ చేసేటప్పుడు ఎవరైనా కూడాను స్నానం చేస్తారు. ఈ మధ్యాహ్న స్నానం కూడాను ఇలాగ ఆఫీసులకు వెళ్ళి బయట తిరిగేటప్పుడు మనం రకరకాల ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు మార్కెట్లకు వెళ్ళేటప్పుడు ఈ మధ్యాహ్నం కూడా స్నానం చేసుకుని స్వామివారిని మనసారా ఒకసారి శరణుఘోష చెప్పుకొని హారతిచ్చి మనం మాలకు కూడాను హారతి తీసుకొని మనం భోజనం చేసుకునేది ఒక విధి మంచిదన్నమాట.